Hi friends, welcome to KSV vlogs. అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. ఈవేళ మన వీడియోలోని వంట చేస్తూ కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని వచ్చానండి. ఇప్పుడు దాకా మన వీడియోస్లో నా పేరు చెప్పలేదండి. ఇప్పుడు నా పేరు చెప్తున్నానండి. నా పేరు సర్వాణి. నేను హౌస్ వైఫ్ని. అలాగే ఇంట్లో టైలరింగ్ చేస్తూ ఉంటానండి. నాకు ఇద్దరు పిల్లలండి. ఇద్దరు కూడా నాకు బాబులేనండి. మా ఇద్దరు పిల్లలు కూడా ఒకళ్ళు 6th, ఒకళ్ళు 4th చదువుతున్నారండి. మా వారైతే ప్రైవేట్ ఎంప్లాయ్ అండి. మా వాళ్ళు ఎవరి పని మీద వాళ్ళు వెళ్ళిపోయాక ఖాళీగా ఉన్నప్పుడు బ్లౌజెస్ కుడుతూ ఉంటానండి. నేను టైలరింగ్ నేర్చుకుని 9-10 ఇయర్స్ అవుతుందండి. నేను టైలరింగ్ మా చిన్న అబ్బాయి 1 ఇయర్ ఉన్నప్పుడు స్టార్ట్ చేశానండి టైలరింగ్ నేర్చుకోవడం. నేను ఒక 1 మంత్లోనే బ్లౌజ్ కటింగ్ నేర్చుకున్నానండి. ఆ తర్వాత టైలరింగ్ క్లాసులకు వెళ్ళలేదండి, వెళ్ళడానికి అవ్వలేదు. బాబు చిన్నోడు కదా, అందుకొంచెం మానేశానండి వెంటనే. నేను టైలరింగ్ క్లాసులకు వెళ్ళకపోయినా నేను బ్లౌజ్ పర్ఫెక్ట్గా నేర్చుకున్నానండి 1 మంత్లోనే. అందుగురించే బ్లౌజ్ ఒకటే నేను టైలరింగ్ క్లాస్కి వెళ్ళి నేర్చుకున్నాను. ఆ తర్వాత మటుకు అన్నీ ఓన్గానే నేర్చుకున్నానండి. ఆ తర్వాత కొంచెం పిల్లలు పెద్దవాళ్ళు అయి స్కూల్కి వెళ్ళారండి. స్కూల్కి వెళ్ళాక ఖాళీ అయిపోయాను. ఇలా ఉండగా నేను సెల్లో టైలరింగ్ వీడియోస్ అవి చూసేదాన్నండి యూట్యూబ్లోని. అలా టైలరింగ్ వీడియోస్ చూసినప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. సరేలే ఇలాగ మనం కూడా టైలరింగ్ వీడియోస్ చేసి పెడదాము అని అనుకున్నానండి. ఒక ఛానల్ పెడదాం అనుకున్నాను, కానీ అవ్వలేదు. ఎందుకంటే నా దగ్గర పెద్ద ఫోన్ ఉండేది కాదు. మా వారి దగ్గర ఉన్న ఫోన్ చూసేదాన్ని. తర్వాత ఆలోచన వచ్చిన వెంటనే అసలు ఛానల్ ఎలా పెట్టాలో తెలియదు కదా అని అనుకున్నాను. అలా ఛానల్ను సెర్చ్ చేస్తుండగా టెక్ ఛానల్స్ చూశానండి. ఆ టెక్ ఛానల్స్లో మనం ఛానల్ ఎలాగా పెట్టాలని చూసి నేర్చుకున్నానండి. నేర్చుకున్న తర్వాత 2-3 సంవత్సరాల దాకా నేను చూసానే కానీ పెట్టడానికి మొబైల్ లేదు కదా, అందుగురించి కొన్నాళ్ళు పెట్టకుండానే ఊరుకున్నానండి. ఆ తర్వాత మొబైల్ కొనుక్కుని ఛానల్ పెట్టానండి. 2023లో జనవరిలోనో డిసెంబర్లోనో నేను ఛానల్ పెట్టాను. పెట్టిన తర్వాత ఛానల్ పేరు అవి పెట్టి టైలరింగ్ వీడియోస్ అవి స్టార్ట్ చేశానండి. అయితే ఛానల్ స్టార్ట్ చేసిన వీడియో పెట్టాను, కానీ అసలు మన వీడియో వైరల్ అవుతుందా, అసలు వీడియో వెళ్తుందా, ఎవరైనా చూస్తారా అని చాలా అనుమానంగా ఉండేదండి. సరే అయితే అలాగా 2-3 రోజులు వ్యూస్ రాలేదండి. అలా నెమ్మదిగా వ్యూస్ వచ్చేవి. అలా వీడియోస్ చేస్తూ పెట్టేదాన్నండి. కొన్ని బాగా వ్యూస్ వచ్చాయి. తర్వాత కొన్ని వ్యూస్ వచ్చేవే కాదండి. ఇప్పటికీ అంతేనండి, వీడియోస్ కొన్ని వ్యూస్ వస్తాయి, కొన్ని వ్యూస్ రావు. సరే మనది కొత్త ఛానల్ కదా, వస్తాయో రావో అనుకుని పెట్టాను. సరే ఎప్పటికైతే వస్తే వచ్చింది, లేకపోతే లేదు. ముందు అసలు అప్లోడ్ చేసి చూద్దాం వీడియోస్ అని అప్లోడ్ చేశానండి. అందులో నా ఫేస్ చూపించకుండానే వీడియోస్ పెట్టేదాన్ని. అయితే నేను ఛానల్ పెట్టినప్పుడే ఒక నిర్ణయం తీసుకున్నానండి. నేను ఛానల్ మానిటేషన్ అయ్యాక మేము ముందుకు వద్దామని నిర్ణయం తీసుకున్నానండి. అందుగురించే నేను వీడియోస్ పెట్టేదాన్ని, నేను కనబడకుండా చేసేదాన్ని అండి. అలా మన ఛానల్ పెట్టి 1 ఇయర్ అయ్యిందండి. ఇప్పుడు దాకా మానిటేషన్ అవ్వలేదు. మానిటేషన్ అవ్వకపోవడానికి కూడా కారణం నేనేనండి. ఎందుకంటే రెగ్యులర్గా వీడియోస్ చేద్దామని అనుకునేదాన్ని, కానీ చేసి పెట్టలేకపోయేదాన్ని. ఎక్కువ నా ఛానల్లో బ్లౌజ్ కటింగ్ వీడియోస్ పెట్టానండి. ఎందుకంటే పెడదాం అనుకున్న టైంలో పెట్టలేకపోయేదాన్ని, వీడియోస్ చేద్దాం అనుకున్న టైంలో కూడా చేయలేకపోయేదాన్ని. అందుగురించి ఎక్కువ బ్లౌజ్ కటింగ్సే పెట్టేదాన్ని. నా ఛానల్లో సబ్స్క్రైబర్లు అందరూ కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ చూడడానికి వచ్చేవారండి. అలాగా నా ఛానల్ సబ్స్క్రైబర్లు ఇప్పుడు నా ఛానల్కున్న సబ్స్క్రైబర్లు కూడా కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్కి వచ్చిన వాళ్ళే ఉన్నారండి. అలాగని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ ఎప్పుడూ వెనక్కి వెళ్ళలేదండి. నాకు ఎంతమంది సబ్స్క్రైబర్లు వచ్చారో అంతమంది ఇప్పుడు కూడా ఉన్నారండి. వాళ్ళ కోసమైనా వీడియోస్ చేయాలనుకున్నాను, కానీ అవ్వట్లేదు. అయితే దానికి కారణం ఒకటి ఉందండి. మేము అప్పుడే నా ఛానల్ పెట్టినప్పుడే మేము హౌస్ కట్టుకున్నాము. ఆ హౌస్ కట్టుకునే హడావిడిలో వీడియోస్ కూడా చేయలేకపోయాను. ఆ తర్వాత వీడియోస్ చేద్దాం అనుకుంటే మా అమ్మగారు చనిపోయారండి. అప్పుడు మరి ఇంక వీడియోస్ చేయాలని అనిపించలేదు. అందుగురించి వీడియోస్ అప్పుడప్పుడు చేసి పెట్టేదాన్ని. ఆ తర్వాత అమ్మగారు చనిపోయిన నెలలోనే మా మామయ్య గారు కూడా చనిపోయారు. అందుగురించే ఇంక మరీ దెబ్బ మీద దెబ్బ తగిలి అసలు వీడియోస్ పెట్టాలని అనిపించేది కాదు. అలా నా ఛానల్ మానిటేషన్ అవ్వకుండా అయిపోయిందండి. లేకపోతే ఈ పాటికి నా టైలరింగ్ వీడియోస్కి వచ్చిన సబ్స్క్రైబర్ వాచ్ అవర్స్ కూడా బాగానే వచ్చాయండి, 3000 దాకా. నేను ఇంకా బాగా వీడియోస్ చేస్తే సబ్స్క్రైబర్లు పెరుగును, వాచ్ అవర్స్ పెరుగునండి. ఈ పాటికి మానిటేషన్ కూడా అయిపోనండి. కానీ ఈ కారణాల వల్ల మానిటేషన్ అవ్వకుండా ఆగిపోయిందండి. సరే అయితే ఇంకా ఛానల్ ఆపేద్దామని నిర్ణయించుకున్నానండి. కానీ ఇంత కష్టపడి ఇక్కడ దాకా తీసుకొచ్చిన ఛానల్ని ఎందుకు మనం మానేయాలి అలా అనిపించిందండి. సరే అయితే మనం కొంచెం చేంజ్ చేద్దాం నేము, మనం ఓన్లీ టైలరింగ్ వీడియోసే కాకుండా మనకు తెలిసినవన్నీ చెప్పాలని, నేను నేర్చుకున్నవన్నీ మీతో షేర్ చేసుకోవాలని అనుకున్నానండి. అందుగురించే నాకు తెలిసిన వంటలు అవి చూపించాలని, నా లైఫ్ స్టైల్ చూపించాలని అనుకున్నానండి. ఏదైతే అదే అయ్యింది. ఛానల్ మటుకి పోగొట్టుకోవాలని లేదు. అందుగురించి ఛానల్ అలాగే ఉంచి ఛానల్ పేరు మార్చేసానండి. అయితే ఛానల్ పేరు అయితే మార్చేసాను, కానీ నా సబ్స్క్రైబర్లు ఎక్కడ వెనక్కి వెళ్ళిపోతారని చాలా భయపడ్డానండి. కానీ నా సబ్స్క్రైబర్లు ఎప్పుడు వెళ్ళలేదండి వెనక్కి. అది నా అదృష్టం అనుకుంటాను. అలాగని ఛానల్ పేరు మార్చగా కూడా సబ్స్క్రైబర్లు వచ్చారండి నా కుకింగ్ వీడియోస్ కట్టాని. సరే కదా, నా వీడియోస్ నచ్చి సబ్స్క్రైబర్లు వస్తున్నారు కదా, ఇలా కంటిన్యూ చేద్దాము, ఛానల్ ఎలాగైనా నిలబెడదాం అనుకుని ఇంకా అన్నీ పెడదాం అనుకుంటున్నానండి నా ఛానల్లోనే. కాబట్టి మీ సపోర్ట్ చేయండి. కాబట్టి ఇక మీదట మన ఛానల్లో టైలరింగ్ వీడియోస్ పెడతాను, కుకింగ్ వీడియోస్ పెడతాను. నాకు తెలిసినవి, నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అలాగా అన్నీ కూడా పెడదాం అనుకుంటున్నానండి. కాబట్టి మీకు నా వీడియోస్ కానీ నచ్చితే సపోర్ట్ చేయండి. అలాగే నా వీడియోస్ మరికొందరికి రీచ్ అవ్వాలనుకుంటే లైక్ కూడా చేయండి. సరేనండి, నా వీడియోస్ మీరు చూసారంటే ఏదో ఒకటి మీకు ఉపయోగపడే వీడియోస్ చేద్దాం అనుకుంటాను. కాబట్టి మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇక మీదట ప్రతిరోజు ఒక వీడియో వచ్చేలాగా పెడదాం అనుకుంటున్నానండి. ఒకరోజు టైలరింగ్ వీడియో, ఒకరోజు కుకింగ్ వీడియో, అలాగా నాకు వీలైనంత వరకు నాకు వచ్చినవన్నీ మీతో షేర్ చేసుకుందాం అని అనుకుంటున్నానండి. కాబట్టి మీరు మీ సపోర్టు నాకు ఇవ్వండి. మీకు నా వీడియోస్ నచ్చి సపోర్ట్ చేశారనుకోండి, నా ఛానల్ మానిటేషన్ అవుతుందండి. కాబట్టి నా ఛానల్లో వీడియోస్ మటుకి మీకు నచ్చితే మటుకి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ ఇవ్వండి. చూసారు కదా, నా గురించి మీతో చెప్తూ వంట అంతా పూర్తి చేశానండి. సరేనండి, ఇప్పటి వరకు నా గురించి నా విషయాలు, నా ఛానల్ ఎలా పెట్టాను, ఎలాగా వీడియోస్ చేశాను అన్నీ చెప్పాను కదండి, మీతో షేర్ చేసుకున్నాను కదండి. చూసారు కదా, ఈవేళ మా ఇంట్లో బెండకాయ ఫ్రై చేశానండి. రైస్ వండేసాను ఆల్రెడీ మీతో మాట్లాడుతూ. అలాగే మామిడికాయ పప్పు వండానండి ఈవేళ. ఈవేళ మా ఇంట్లో లంచ్ ఇంతేనండి. ఇలాగే చేస్తాను ప్రతిరోజు, కానీ ఈరోజే కదండి, ప్రతిరోజు ఇలాగే చేస్తాను నేను వంట. మా ఇంట్లో రైస్తో పాటు ఏదైనా కూర, పక్కన చారు కానీ సాంబార్ కానీ లేదా ఏదో ఒకటి మటుకి పులుసు కానీ ఏదో ఒకటి పెడుతూనే ఉంటానండి. ఎందుకంటే మాకు రైస్తో పాటు ఏదో ఒకటి పులుసు కూర ఏదో ఒకటి ఉండాలండి. ఫ్రై చేసినప్పుడు మటుకి ఇలా పప్పు వండుతాను, ఏదైనా ముద్ద కూర వండినప్పుడు చారు పెడతానండి. చూసారు కదా, వంట పూర్తి అయిపోయిందండి. ఈ వీడియో కానీ నచ్చితే మటుకి లైక్ ఇవ్వండి ప్లీజ్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.